నిఖిల్ కావ్య విషయంలో ఇవాళ ఒక ఊహించని ట్విస్ట్ అయితే జరిగింది. అయితే ఒక మనసును చదివే వ్యక్తి అంటే ఒక సైకాలజిస్ట్ వచ్చి అటు నిఖిల్ ఇటు ఆహ్, ఇటు మన యష్మి వీళ్ళిద్దరి మనసులో ఏముంది? వాళ్ళిద్దరు ఏం రాశారు అనుకునే సమయంలో నిఖిల్ వాళ్ళ అమ్మ గురించి శశి అని రాసి నేను నీ కొడుగ్గా పుట్టడం నాకు చాలా గర్వంగా ఉందని చెప్తే, మరొక వైపు యష్మి వాళ్ళ నాన్నగారి గురించి రాసి ఎమోషన్ అయింది. ఆ తర్వాత ఇదే ఈ షోలో ఇంకొక సన్నివేశం చోటు చేసుకుంది. మీరు ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారు? ఎవరు మీ లైఫ్‌లో లా రావాలని మీరు ఎదురు చూస్తున్నారు అని అడిగితే దానికి నిఖిల్ రాసింది కావ్య పేరనమాట. అయితే తను తిరిగి రావాలి అని చెప్పడంతో అక్కడంతా కూడా కావ్యం ఆహ్, మొత్తం అంతా కూడా కావ్యకి సంబంధించిన ఇదిగా మారిపోయిందనమాట. అయితే అక్కడొచ్చిన సైకాలజిస్ట్ అంటే మైండ్ రీడర్ ఎవరైతే ఉన్నారో ఆయన వెంటనే కావ్య పేరు చెప్పడంతో మీ ఎక్స్, మీ లవ్వర్, మీ ఎక్స్ అని మీరు అనుకుంటున్నారు అనంగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట నిఖిల్. ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడంటే తన మనసంతా కూడా అసలు ఊహించడనమాట. షాక్ మీద షాక్. సాధారణంగా ఎవరైనా సరే కొంత ఊహిస్తారు. ఇక్కడ నిఖిల్ అసలు ఊహించలేదనమాట. ఇంకా ఆహ్, ఇదైపోతాడనమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోతాడు. దాంతో ఇంకా యష్మి కూడా తన కెరియర్‌కి సంబంధించి ఒక విషయం రాస్తుంది. అది కూడా ఈ మైండ్ రీడర్ చెప్పడంతో ఇంకా నిఖిల్ మనసులో కావ్య ఉంది అని అందరి ఫ్యాన్స్ ఎక్కువగా దీన్ని వైరల్ చేస్తున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.